బాగా పాటలు పాడతారని మేము ఇక్కడ ప్రజల ద్వారా ఒక మాట అయితే విన్నాము. మీరు కూడా మా ఛానల్ ద్వారా మీ మాట, మీ పాట ఒకసారి వినాలని ఉంది. మీరు ఒక పాట పాడతారా?
పాడతాను కానీ మీరు చెప్పినంత గొప్పగా పాడలేను, ఏదో పాడతాను. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అదివో గోవింద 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 గోవింద. అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగల మయమో, అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగల మయమో, అదివో అల్లదివో శ్రీహరివాసము. అదే వెంకటాచల మఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడుడదే మృక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. కైవల్య పదము వెంకట నగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో అదివో అదివో. వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకట.